Telangana journalist forum రజతోత్సవ సంబరాలు జలవిహార్లో ఘనంగా జరిగాయి. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు Allam Narayana, Ambedkar university vice chancellor Ganta Chakrapani, M L C Kodandaram, Vedakumar, Deviprasad, Rakesh Reddy, Maruti సాగర్తో పాటుగా రాష్ట్ర నాయకత్వం, తెలంగాణ వ్యాప్తంగా టీజీఎఫ్ జర్నలిస్టులు పాల్గొన్నారు. తెలంగాణ అస్తిత్వం కోసం ఏర్పడిన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పద్నాలుగు సంవత్సరాల పాటు ఉద్యమ కాలంలో పోరాటాలు చేసి అనేక సభలు, కార్యక్రమాలు, ఉద్యమాలు చేసినట్లు గుర్తు చేసుకున్నారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదాన్ని తెలంగాణ వ్యాప్తంగా తీసుకెళ్లి రాజకీయంగా, సామాజికంగా తెలంగాణను చైతన్యవంతం చేయడంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన అనంతరం పదేళ్ల పాటు తెలంగాణలోని జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులతో పాటు కరోనా సమయంలో, ఇతర ఆపత్కర సమయాల్లో ఆదుకుంటూ వారికి భరోసా కల్పించినట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో జర్నలిస్టులకు మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురానున్నట్లు వెల్లడించారు.
అనేది లేని రోజు. కానీ దాంట్లోంచే కొన్ని వార్తాపత్రికలు ప్రత్యేకంగా తెలంగాణ మీద క్యాంపెయిన్లు నడపడం, ముఖ్యంగా వార్త లాంటి పత్రికలు మొట్టమొదటి క్యాంపెయిన్ నడిపాయి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో
కంట నీరు వద్దని, కంటమెత్తుకెళుతుంటే కంట నీరు వద్దని, ఓరుగల్లు కోటకే పొరు పాఠాలు నేర్పినట్టి, ఆ ఓరుగల్లు కోటకే పొరు పాఠాలు నేర్పి
చేస్తున్నారు. మిత్రులారా, ఎంతో దూరం నుంచి ఇక్కడికి మీటింగ్కి వచ్చి మీరు తలుపుల బయట నిల్చోవడం ఏం బాగాలేదు. లోపల సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి, లోపలికి రండి దయచేసి.
మనమంతా తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళమే అన్న, అంతేనా కదా? ఒక్కసారి గట్టిగా అందరూ జోహార్ తెలంగాణ మన వీరులకు.
ఆ తెల పదకొండు మంది మంది పదకొండు వందల మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉన్నారు, డెఫినెట్గా దాని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఏ గవర్నమెంట్ ఉన్నా పర్లేదు, వాళ్ళ త్యాగాలతోటి మనకు తెలంగాణ వచ్చింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ గురించి ఆలోచన, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఆలోచన చేయాలి ఆలోచన చేయాలి. వాళ్ళు ఎలా ఉంది కూడా వాళ్ళకి కనుక్కోవాలి, వాళ్ళకి ఆర్థిక సాయం ఏదన్నా కూడా చేయాలి.
వర్ధిల్లాలి అల్లం సార్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత. టీజేఎఫ్.
మనం చేసుకుంటున్నాం. కానీ దానికంటే పెద్ద అచీవ్మెంట్ అంటే మన యాస. ఒకప్పుడు తెలంగాణ యాసలు మాట్లాడాలంటే అందరు నవ్వేవాళ్ళు. నాకు ఇప్పటికీ గుర్తుంది, కాలేజ్ డేస్లో నేను బతుకా కాలేజీలో చదువుతప్పుడు తెలంగాణ యాసలో మనం మాట్లాడాలి అని అంటే నవ్వేవాళ్ళు చాలామంది. నేను ఒకసారి కాలేజ్కి రాలేదు, ఏమైంది అని అంటే నాకు
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ. జోహార్ మిర్యాల్కార్ సునీల్ కుమార్, జోహార్ మిర్యాల్కార్ సునీల్ కుమార్, జోహార్ మిర్యాల్కార్ సునీల్ కుమార్. మిత్రులారా,
జై జై బోలో బోలో జై జై బోలో. వందనం వీరుల కొందనం, వందనం అమరుల కొందనం, వందనం వీరుల కొందనం, వందనం అమరుల కొందనం. జై జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జై జై బోలో.
తెలంగాణ మన వీరులకు జోహార్, తెలంగాణ మన వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు జోహార్ జోహార్. అందరూ మంచి చూస్తున్నారు. నేను జై తెలంగాణ అన్నా జోహార్ తెలంగాణ మన వీరులకు అన్నా ఒక్కరు కూడా
పక్షపూరితమైన ఆధిపత్యంలో పనిచేస్తున్న వాళ్ళు ఎట్లా పనిచేయడం, ఇదొక గడ్డు సమస్య. అంత సులభమైంది ఏం కాదు. ఎందుకంటే జర్నలిస్టులందరూ తెలంగాణ వాళ్ళము, పత్రికలన్నీ కూడా అప్పుడు అన్నీ ఆంధ్ర పేరు మీద ఉన్న పత్రికలు జరిగిందో ఆ ప్రాంతాలలో ఇక్కడికి వచ్చిన దాంట్లో మనం పనిచేస్తూ ఉంటున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో తెలంగాణ
యాత్ర నడుపుతున్నా, జై తెలంగాణ బోలో, జై జై బోలో బోలో జై జై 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 బోలో, జై జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జై జై
ఉద్యోగులు, బుద్ధిజీవులు, టీచర్లు, లాయర్లు, వివిధ వృత్తి సంఘాల వాళ్ళు, వీళ్ళందరూ పనిచేస్తున్నప్పుడు జర్నలిస్టు మాత్రం మినహాయించేందుకుంటారనే అభిప్రాయంతో అప్పటిదాకా ఉన్న వాటిని బద్దలు కొట్టి అది తటస్థత, నిష్పాక్షికత అనేది పనిచేయడం ప్రారంభమైంది. యూనివర్సిటీలలో ఉన్న బుద్ధిజీవులు, విద్యార్థులు, అట్లాగే లాయర్లు, అంతకుముందు తెలంగాణ ఉద్యమంతో మమేకమైన వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళతో పాటుగా నడవడం ప్రారంభమైంది. జర్నలిస్టుల నుంచి పాశం యాదగిరి, ఈ పేరు చెప్పుకోవాలి మనం. ఈ పాశం యాదగిరి తొలి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు. ఆ తర్వాత కూడా దీనికి ఒక ప్రాతిపదికగా యాదగిరి గారు ఉన్నారు. సంతపురి రఘువీర్రావు గారు, అట్లాగే చాలామంది. వీళ్ళందరి వారసత్వంగా నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆనాడు జర్నలిస్టులు పనిచేసినారో దాని వారసత్వాన్ని తీసుకొని తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడింది. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం మొట్టమొదటి వేదిక. నిజానికి అంతకుముందు ఒక సాంస్కృతిక వేదిక కూడా రచయితలు ఏర్పాటు చేసినారు. ఈ రచయితలతో పాటుగా ఈ సాంస్కృతిక వేదిక తర్వాత తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడింది.
దిగ్విజయ యాత్ర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ జర్నలిస్టుల ఫోరం ఆవిర్భావం ఆవిర్భావ అవసరం, దీనికి సంబంధించినటువంటి నేపథ్యాన్ని నారాయణ గారు సమగ్రంగానే వివరించినారు కాబట్టి నేను దాని ఉద్దేశాల్లోకి పోకుండా ముఖ్యంగా తెలంగాణ జర్నలిస్టుల ఫోరం నిర్వహించినటువంటి పాత్ర, తెలంగాణ జర్నలిస్టుల ఫోరం లేకుండా ఉంటే ఉద్యమం ఏ రకంగా ఉండేది అనేటువంటి అంశాలు తీసుకురావాలని అనుకుంటున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల కింద ఏర్పడినటువంటి తెలంగాణ జర్నలిస్టుల ఫోరంలో అది ఏర్పడినప్పుడు ఈ హాల్లో ఉన్నటువంటి చాలామంది లేకపోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు ఇవాళ జర్నలిజంలో కనబడుతున్నారు.
ఇదే ఆనాటి ఉద్వేగం మళ్ళీ ఒకసారి అనుభవంలోకి వస్తున్నది. కానీ చాలా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కాలం చాలా ముందుకు వెళ్ళింది. ఒక్కటిగా బయలుదేరి ఒక అస్తిత్వ ఆకాంక్షను సాధించిన పోరాటంలో మనం భాగస్వాములమైనాం. ఒక పిడికెడు మందిమి ఆనాడు ప్రెస్ క్లబ్లో ఒక చిన్న సమావేశం పెట్టినాం. ఆ సమావేశంలో అడ్వకేట్ రాజేందర్ రెడ్డి గారిని కూడా ఉద్యమంలో ప్రజా సమూహాలకు నాయకత్వం వహించిన వాళ్ళు, భావజాలానికి సంబంధించి అస్తిత్వానికి సంబంధించి బోధనలు చేసిన వాళ్ళు, తెలంగాణ ఐకాన్స్ ప్రతీకలు అనదగ్గ వాళ్ళందరూ కూడా ఆనాటి స్టేజ్ని పంచుకున్నారు. కేశవరావు జాదవ్ గారు, ఆయన ఇప్పుడు మన మధ్యలో లేరు. జయశంకర్ గారు, ఆయన మన మన మధ్యలో లేరు. వాళ్ళిద్దరితో పాటుగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రముఖంగా అన్ని రంగాలలో పనిచేస్తున్న వాళ్ళందరూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన మలి తెలంగాణ ఉద్యమం ప్రారంభం అంటే తొంభై ఆరు అనేవి కాదు, కానీ అంతకుముందే తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఏర్పడము, ఒక భౌతిక వాతావరణం ఏర్పడము, దాని తర్వాత గిడసబారిపోయిన జర్నలిస్ట్ సంఘాలకు రోసిపోయి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనే ఒక గ్రూప్, ఒక